Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరిలో SI సుబ్బారావు సోమవారం తమ సిబ్బందితో ఆకస్మిక వాహన తనిఖీలు చేశారు. పట్టణంలోని రాజా వీధి, ఉత్తరపు వీధి, తూర్పు వీధి, కాశీపేట, పోలేరమ్మ గుడి వద్ద వాహనాలను పరిశీలించారు. సరైన రికార్డులు లేని వాహనాలకు ఫైన్ వేశారు. రోడ్డుపై అడ్డంగా పెట్టిన వాహనాలకు చలానా విధించారు. రోడ్డుపై బండ్లు పెట్టి ట్రాఫిక్కు ఇబ్బంది కలిగించేలా చేయవద్దని చిరు వ్యాపారులకు సూచించారు. అనంతరం SI సుబ్బారావు మీడియాతో మాట్లాడారు. ట్రాఫిక్ నియంత్రణకు పట్టణ పోలీసులు దశల వారీగా చర్యలు తీసుకుంటున్నారన్నారు. ఆటోలలో చీటింగ్కు మించి ప్రయాణికులను ఎక్కించుకుని ప్రమాదాలకు గురి చేయొద్దని సూచించారు. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలిపి ట్రాఫిక్కు అంతరాయం కలిగించొద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకొకరు రమ్మనండి బాబు, ఇంకొకరు రండి. అబ్బాయి తీసేస్తా ఇక్కడే. ఇంటి లేదు, ఇబ్బంది లేదు.
ట్రాన్స్పోర్ట్ చేసేదానికి ఒక
వేరే ఆడికి హాస్పిటల్.
మా బాయ్.
ఆటో తెలీదా?
ఎస్ఐని సాధారణ వాహన తనిఖీలో భాగంగా ఈరోజు నగిరికి చుట్టుపక్కల 4 వీధుల్లో ఫుట్ పెట్రోలింగ్ చేస్తూ వాహనాలు తనిఖీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పత్రాలు లేని, సరైన పత్రాలు లేని వాహనాలకి జరిమానా విధించి స్పాట్లో పెనాల్టీ కట్టడం జరిగింది. అసలు ఏ పత్రాలు లేకుండా, ఫిట్నెస్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా తిరుగుతున్న ఆటోల్ని స్టేషన్ తరలించడం జరిగింది. వాటిని ఆర్టీఓకి పెట్టి వాళ్ళ ద్వారా పెనాల్టీ విధించడం జరుగుతుంది. దయచేసి వాహన చోదకులు, పాదచారులు గమనించండి. రోడ్డుకి ఎక్కడైతే పార్కింగ్ ఉందో అక్కడే పార్కింగ్ చేయండి. ట్రాఫిక్ బాగా ఇబ్బందికరంగా ఉండటం వల్ల ఈ చర్యలు తీసుకుంటున్నాము. రోజు ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాము. దయచేసి వాహన చోదకులు, పాదచారులు సహకరించండి. Thank you sir.